శ్రీ కంఠారెడ్డి తిరుపతి రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మేమందరం కూడా ఇక్కడ హాజరవడం జరిగింది. ప్లస్ ఆయన ఇప్పుడే గుడికి వెళ్ళి నిండు నూరేండ్లు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కూడా దేవుణ్ణి కూడా ప్రార్థించడం జరిగింది. మనం అందరం కూడా ఇంకెంతో ఆయన ముందుకెళ్ళి ఇంకా సంఘ సేవ ఇంకా చేయాలని చెప్పి, ప్రతి బీద వాళ్లకు తన అండదండలు ఇలాగే ఉండాలని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాం. అలాగే తిరుపతి రెడ్డి గారు ఎంతో ముందుకే ముందుకు సాగాలని చెప్పి, ఉన్నత స్థాయిలో ఇంకా చేరాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తిరుపతి రెడ్డి గారి యాభై ఏడవ జన్మదిన సందర్భంగా ఈరోజు రామాయంపేట మెదక్ చౌరస్తాలో పట్టణ మరియు రామాయంపేట మండల కార్య ముఖ్య నాయకులందరూ కలిసి ఇక్కడ కేక్ కట్ చేసి ఇప్పుడే మాంకాలమ్మ టెంపుల్లో అతనిపై అర్చన చేయించి కేక్ కట్ చేయడం జరిగింది. పార్టీలకు అతీ అతీతంగా తిరుపతి రెడ్డి గారు గత పది పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి గ్రామంలో మంచి శుభ అశుభ కార్యక్రమాలకు మరియు గుళ్ళకు బండ్లకు అతని సొంత డబ్బులు లెక్క లేకుండా ఖర్చు పెట్టి ఇక్కడ దాకా ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాడు. దీనికి అతనికి కూడా ప్రతిఫలంగా ఏదన్నా రాబోయే కాలంలో ఉన్నత స్థాయికి చెందాలని కోరుకుంటూ మా అందరం కూడా అతి ఉత్సాహంగా ఈరోజు పిలవగానే వచ్చేసిన మా నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ అతనికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు మెదక్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కంఠారెడ్డి తిరుపతి గారి యాభై ఏడవ జన్మదిన పురస్కరించుకొని రామాయంపేట మండలం, రామాయంపేట టౌన్ వాళ్ళం అతని కేక్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అతను ప్రజాసేవలో ఉంటూ ఆయు ఆరోగ్యాలతో వంద సంవత్సరాలు ఉండి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా క్షేమంగా ఉండి ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ అందరిది ఈ రామాయంపేట మండల దీవెనలు ఉంటాయి, రామాయంపేట ప్రజల దీవెనలు ఉంటాయని తెలియజేసుకుంటూ.
మరి ఈరోజు మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు శ్రీ కంఠారెడ్డి తిరుపతి రెడ్డి గారు, మరి మెదక్ బీఆర్ఎస్ ఇన్ఛార్జి, మరి ఆయన యాభై ఏడవ పుట్టినరోజు దినోత్సవం సందర్భంగా రామాయంపేట పట్టణంలో రామాయంపేట పట్టణ మున్సిపల్ మరియు మండల పరిధిలోని ముఖ్య నాయకులందరూ, కార్యకర్తలు, మరి ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ హాజరై మా యొక్క ఈ యొక్క యాభై ఏడవ జన్మదినోత్సవం సందర్భంగా ఆయన యొక్క కేకును కట్ చేయడం జరుగుతుంది. ఈరోజు శ్రీ కంఠారెడ్డి తిరుపతి రెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీలో వచ్చి ఎన్నికల ముందు వచ్చిన ఆయన ఎక్కడ నిరుత్సాహపడకుండా ఈరోజు మెదక్ నియోజకవర్గంలో సుమారు నూట అరవై గ్రామాలలో రోజు ఏదో ఒక గ్రామంలో, డైలీ ఏదో ఒక గ్రామంలో ఆయన రూపాయలు కానీ ఆయన ఆర్థిక సాయం కానీ ఏదో రకంగా శుభమైన అశుభమైన చెందుతుంది. మరి యువతకు క్రికెట్స్ కానీ ఎన్నో ఆర్థిక సహాయాలు చేస్తున్నాడు. అట్లాంటి వ్యక్తి ఇంకా ఎన్నో సహాయ సహకారాలు చేసి ఈ మెదక్ నియోజకవర్గ ప్రజలకు ఆయన రాజకీయంగా సేవ చేయాలని కోరుతూ, మరియు ఆయన ఇటువంటి పుట్టినరోజులు ఇంకెన్నో చేసుకొని మరి ఉన్నత శిఖరాలకు ఎదిగి మరి మెదక్ నియోజకవర్గ ప్రజలకు మంచి ప్రజాసేవ చేయాలని కోరుతూ మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మరొక్కసారి శ్రీ కంఠారెడ్డి తిరుపతి రెడ్డి గారి యాభై ఏడవ జన్మదిన సందర్భంగా అందరికీ పేరు పేరున మరియు ఈ కార్యక్రమానికి రెండు రోజుల నుండి కష్టపడ్డ నా యువతకు మరియు మున్సిపల్ చైర్మన్ గారికి, మా టౌన్ గారికి, మా రూరల్ కార్యకర్తలందరికీ పేరు పేరున ఉద్యమాభినందనలు తెలుపుకుంటూ.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.